హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. వీడియోలో చాలా అయితే చెప్పాలనుకుంటున్నాను నేను. సో ఇవాళ సాటర్డే వీకెండ్ కాబట్టి ఇంకా ఇల్లులు ఎతకాలని అయితే అనుకుంటున్నాము. లాస్ట్ వీక్ చాలా ఇల్లులు చూసాం కదా, అసలు ఏ ఇల్లులు చూసినా కూడా ఏదో ఒక ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. అసలు ఎంత చిరాకు వచ్చేస్తుందో, అసలు ఏంట్రా బాబు తిరుపతిలో ఇల్లులే లేవా అని చెప్పి అనిపిస్తుంది. ఒకళ్ళైతే అమ్మ ఈ తిరుపతి ఇల్లులు దొరకడం అంత ఈజీ కాదని చెప్పి కామెంట్స్ కూడా చేశారు. ఈ యోయో బాల్స్ ఏమో కానీ నైట్ అంతా పెట్టుకొని పడుకుంటున్నాడు. ఇంకా మార్నింగ్ లెగడం కూడా వీటితోనే ఆడడము, గందరగోళం చేయడము, మాకు టార్చర్ అయిపోయింది వీటితోటి, బొమ్మలతోటి. పైగా ఈ మాయి కూడా కాదు, పక్కన వాళ్ళ పిల్లలు అయినా కూడా తీసుకొని వచ్చాడు. మార్నింగ్ మార్నింగ్ లెగడమే ఇంక ఈ బాల్ తగిలిచ్చేసుకొని ఆడడం స్టార్ట్ చేశాడు హవి. అబ్బబ్బా ఎంత క్రాంకీగా చేస్తున్నాడు హవి, అసలు ఫుల్ విసుగొచ్చేసిద్ది ఒక్కొక్కసారి అయితే, ఏంట్రా బాబు అని. ఇంక ఈరోజు అసలు నేను టిఫిన్కి కూడా ఏమీ వేయలేదు. ఇంకా సరేలే దోశలు తీసుకొచ్చేస్తాను అన్నారు మా వారు. సరేలే అన్నాను. ఇక్కడ రాగా ఉంది వాయిస్, కాకపోతే ఫ్యాన్ డిస్టర్బెన్స్ బాగా వస్తుంది, అందుకని చెప్పి నేను ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడ హవి పడుకున్నాడంట, పడుకున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు చూడండి.
అరే ఏ ఏ ఏ అరే ఏ ఏ బ్యా బ్యా బాయ్ ఛీ.
నేను మొన్న ఆల్బమ్ తీసాను, బర్త్డే ఆల్బమ్ హవిది. ఇక తీస్తే ఎవరెవరు వీళ్ళ నానమ్మ, తాత, అమ్మమ్మ, డాడీ తాత, మా డాడీని డాడీ తాత అంటాడు. సో అందరి పేర్లు చెప్తున్నాడు అనమాట భలే క్యూట్గా. సరే వీడియో స్టార్ట్ చేసి చెప్పు నాయనా అంటే చెప్పనే చెప్పను అంటున్నాడు. ఇంక ఈరోజు నేను లంచ్లో కూడా ప్రిపేర్ చేసుకుని ఒకసారి బయటికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. పైగా క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. లాస్ట్ వీక్ అయితే ఎండలు బాబోయ్ అదిరిపోయింది మాకు, కానీ ఈరోజు చల్లగానే ఉంది. ఇంకా దేవుడి దయ వల్ల సాయంత్రం వరకు ఇలా ఉంటే బాగుండు, కానీ వర్షం పడే ఇదైతే ఉంది. ఇంక నేను టమా సాంబార్లా పెట్టుకుందామని చెప్పి అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొని వచ్చి అన్నిటితోనే మంచిగా సాంబార్ అయితే పెట్టుకున్నాము. చాలా డేస్ అయిపోయింది ఇలాంటి సాంబార్ తిని. రాడిష్, క్యారెట్, బంగాళదుంప, అన్నీ వంకాయలు, ములక్కాయలు అన్నీ కలిపి అయితే పెట్టుకున్నాం మంచిగా. హవికి కూడా ఫ్రెష్ చేశాను, హవికి రెడీ చేసేసాను. ఇంకా ఆయనేమో టీవీలో శ్రీకృష్ణ సాంగ్ వింటున్నాడు అనమాట, శ్రీకృష్ణ గోవింద హరే మురారే. ఇక బట్టలు కూడా ఆరేసాను. క్లైమేట్ చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. బయట కూడా పక్కన వాళ్ళు కూడా ఫుల్గా వేసేసారు. ఇంకా నేను ఎదురు కమ్మీ మీద వేసుకున్నాను. ఇక ఇల్లంతా గందరగోళం చిందరవందర అన్నట్టుంది. ఇంకెక్కడెక్కడ నీట్గా సర్దుకోవాలి. ఇంకా ఎక్కడెక్కడ పెట్టేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉండిద్ది. ఇంకా షింకులు అంట్లు కూడా తోముకొని మేమైతే ఇంకా మళ్ళీ స్టార్ట్ అయితే వెళ్ళిపోతున్నాము. అప్పటికే టైం వచ్చేసి వంట చేసుకొని వెళ్ళేసరికి ట్వెల్వ్ పైన అయింది. ఇంకా బట్టలన్నీ తీసి లోన వేసేసా. ఏమో మళ్ళీ మేము వెళ్ళొచ్చేలో వర్షం పడింది అనుకోండి, అనవసరంగా తడిసిపోతే, లోపల ఉంటే కనీసం గాలికైనా ఆరుతూ ఉంటాయి కదా, ఇంకా ఎండలు లేవు అని చెప్పి అట్లా అయితే చేసా. హవి బాధలు చూడండి. ఇంకా ఇటు చూడు తల్లి ఒకసారి, హవి తల్లి ఇటు చూడు ఒకసారి.
ఆగు ఆగు ఆగు, నువ్వు చేయబాకండి, నువ్వు చేయబాక. అమ్మగారిని చూడు, అమ్మగారు అమ్మ వైపు చూడు, అమ్మ వైపు చూడు.
ఉంచు దా, టోపీ పెట్టుకో.
ఓ తల్లి బంగారమే, నీకెన్ని బాధలు వచ్చినాయి బంగారు తల్లి.
ఏ వర్షం పడుతుంది, టోపీ పెట్టుకోవాలి. నేను కూడా పెట్టుకుంటా. నా టోపీ బైక్లో ఉంది, నా టోపీ బైక్లో ఉంది.
మెడకు పెట్టుకున్నావా కళ్ళజోడు?
దాన్ని పెడతాను.
ఆ బాటిల్ ఇవ్వు నానా,
రైట్ రా, ఇక వర్షం పడుతుంది.
బైక్ తగిలిద్దాం ఇటు బాటిల్
ఇందులో పెడదాం, ఇందులో దాచిపెడతాను బాటిల్.
పట్టుకో అయితే.
ఇందులో పెడదాం. ఇంకా తగ్గిద్దాం, ఓకేనా? చూడమ్మ.
బాయ్. ఇంకా ఆ బాటిల్ కూడా పట్టుకొని ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి క్యాప్, బాటిల్, గాగుల్స్ అనమాట. ఆయనకి ఇవ్వనంటే ఇవ్వనంటాడే, అయ్యో బాబు ఇవ్వంటే అయ్యో మాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లే. ఇంకా మేమైతే ఇల్లు వెతకడానికి స్టార్ట్ అయ్యాము. క్లైమేట్ మాత్రం చల్లగా ఉంది, లైట్గా చినుకులు పడుతున్నాయి. ఏం పర్వాలేదులే, ఎక్కువైతే ఎక్కడైనా ఆగుదామని చెప్పి నేనే అంటే సరే అని చెప్పేసి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. కరెక్ట్గా అంతా చినుకులే పడుతుంది అనమాట. పెద్ద వర్షం అయితే బళ్ళ ప్రస్తుతానికి. ఇక అబ్బా వెతకని గొంతు లేదు, వెతకని సందు లేదు అన్నట్టు అయిపోయింది. డీమార్ట్కి చుట్టుపక్కల అన్ని సందులు అన్నీ వెతికాము. కొంతమంది అరోమా దగ్గర అక్కడ ఇక్కడ ఉన్నాయని చెప్పారు. సో మేము అటు సైడ్ కూడా వెళ్ళి చూసాము. అయితే రెంట్స్ బాగాలేదు, లేదా పక్కన లొకాలిటీస్ అవి బాగోలేదు. మాకు గ్రౌండ్ ఫ్లోర్ వద్దు, నాకున్న నెసెసిటీస్ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ ఉండకూడదు, పక్కన పిల్లలు ఉండాలి, ఆడుకోవడానికి ఉండాలి, సో ఓనర్స్ ఉండకూడదు, మంచిగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి, ఇల్లు కూడా నీట్గా ఉండాలి, పెద్ద పెద్ద ఇల్లులు ఉండకూడదు, ఇన్ని అనమాట మనకున్న ఇవి. సో కొన్ని ఇల్లులు చూసాము. కొన్ని ఇల్లులు ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ చెప్పారు. సో రెంట్ కూడా టెన్ థౌజండ్ లోపు ఉండాలి. ఇన్ని పెట్టుకొని వెళ్తున్నాం కదా, అందుకే తొందరగా ఇల్లు దొరకట్లేదు. ఏదైనా పర్వాలేదు అనుకొని వెళ్ళిపోతే ఫాస్ట్గానే దొరుకుతుంది. ఇప్పటికే మేము ఒక ముప్పై నలభై ఇల్లులు ఈజీగా చూసుంటాము. ఇక హవి పాపం బాగా టైర్డ్ అయిపోయి అలాగ పడుకుండిపోయాడు. పాపం జాలనిపించింది నాకైతే. సరే ఇంకా అలా వెళ్తా వెళ్తా ఉంటే ఇక్కడ ఒక ఇల్లు అయితే ఉంది, టూలెట్ బోర్డు ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. ఇది అపార్ట్మెంట్, ఫ్లోర్కి టూ హౌసెస్ ఉన్నాయి. ఇంకా లోపలైతే డబల్ బెడ్రూమ్ అనమాట. ఇల్లు మాత్రం సూపర్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఇది పూజ గది, ఇదేమో వచ్చేసి టీవీ యూనిట్, అట్లా మంచి కొత్త ఇల్లే అనుకుంటా. పెయింటింగ్స్ కూడా బాగున్నాయి. సో కప్బోర్డ్స్ అంతా బాగుంది. డబల్ బెడ్రూమే. దీని రెంట్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ చెప్పారు. మీకు ఓకే అయితే చెప్పండి, ఒక ఫైవ్ హండ్రెడ్ తగ్గిస్తామన్నారు. సో చుట్టుపక్కల కూడా బాగానే ఉంది, కానీ పక్కనైతే పిల్లలు లేరు, ఇంకా ఆడుకోవడానికి అయితే అవికి ఎవరు ఉండరు. పైగా నాకు ఈ పిల్ ఇల్లు కూడా చాలా పెద్దగా అయిపోద్ది. మేము ఉంటున్న ఇల్లు లెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ చేశారనే కదా మేము బయటకు వస్తున్నాము. మళ్ళీ దానికి మించి ఎక్కువగా వెళ్ళే కాడికి ఎందుకు అని చెప్పేసి అయితే నా ఉద్దేశము. సో దీనిలో ఏంటంటే డబుల్ బెడ్రూమ్ కాబట్టి టూ బెడ్రూమ్స్లోకి టూ బాత్రూమ్స్ అనేది అటాచ్డ్గా అయితే ఇచ్చేశారు. అసలు వెలుతురు వస్తుందా లేదా, ఎలా ఉంది చుట్టుపక్కల ఎలా ఉందని చెప్పి అన్నీ చూసుకుంటున్నాము. సో కబ్బోర్డ్స్ అయితే ఒక రూమ్లో ఇచ్చారు, ఇంకో రూమ్లో బీరువా ప్లేస్ ఇచ్చారు. మాకు బీరువా లేదు కదా, ఇంకెందుకు అది వేస్ట్ అనమాట. సో ఈ లాక్స్ కూడా పనిచేయట్లేదు, గొల్లాలు అయితే పెట్టేసి ఉంచారు. ఇంకే బెడ్రూమ్లో ఆ బెడ్రూమ్లో చక్కగా మిర్రర్స్ అవి కూడా ఉన్నాయి. ఇంకెటు ఓపెన్ చేసినా సరే బాగానే ఉంది, ఏరియా అయితే బాగానే ఉంది.
పక్కన ఫ్యామిలీ కూడా ఉంది. బట్ మాకు రెంట్ ఎక్కువైపోతుంది. కిచెన్ కూడా బాగుంది. ఇంకా వాష్ ఏరియా అనేది సపరేట్గా కిచెన్లో బయటకు అయితే ఇచ్చారు. ఇక్కడ ఒకటి కబ్బోర్డ్ ఓపెన్ ఇచ్చారనమాట, I mean grinders, mixies అవి పెట్టుకోవడానికి. బాగుంది ఇల్లు మాత్రం చాలా బాగుంది. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా వర్తే, అసలు చాలా బెటరు. చాలా ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. బట్ ఇంకా మాకు ఇది ఎక్కువైపోయింది కాబట్టి ఇంకొద్దు అని చెప్పేసి ఇల్లు చూసేసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. నిజంగా ఇల్లు వెతకడం అంటే బాబోయ్ ఎంత కష్టమో. హవి అయితే అరుస్తున్నాడు అనమాట, ట్రాక్టర్, లారీ, బస్, వ్యాన్ అని చెప్పేసి. ఆయనకు భలే ఎగ్జైట్మెంట్గా ఉంది. పడుకున్నాడు కదా, ఇంకా ఇల్లు చూడడానికి దిగినప్పుడు ఇంకా లేచిపోయి ఇంక ఇల్లు చూడడం స్టార్ట్ చేశాడు. ఇంకొక ఇల్లు ఇదైతే థర్డ్ ఫ్లోర్ అండి. ఇల్లు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. థర్డ్ ఫ్లోరు, లిఫ్ట్ లేదు, మెయిన్ లిఫ్ట్ లేదు. ఇంకా చుట్టుపక్కల ఓపెన్ ప్లేస్ కానీ, వెనక టెర్రస్ కానీ, ఇంట్లో కానీ, పూజ గది సపరేట్గా, డబల్ బెడ్రూమ్, కిచెన్ కూడా చాలా పెద్దది. అండ్ రెంట్ కూడా చాలా తక్కువ, టెన్ థౌజండ్ టూ హండ్రెడ్. కానీ త్రీ ఫ్లోర్స్ రోజు ఎక్కి దిగాలంటే మన పని అయిపోయిద్ది. ఇక ఎందుకులే అని చెప్పేసి మేమైతే అది తీసుకోలేదు. వాళ్ళైతే చెప్పారనమాట టెన్కు టెన్ టూకి ఇస్తామని చెప్పి. ఇక మేము ఉండేదానికి దానికి అంత డిఫరెన్స్ లేదు. పైగా అక్కడ త్రీ ఫ్లోర్స్ ఎక్కాలి, ఇంకా ఫ్లోర్ మొత్తానికి నేను ఒక్కదాన్నే ఉండాలి. అలా నాకు నచ్చట్లేదు. నాకేంటంటే నా ఫ్లోర్లో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ లాగా ఉంటే మాట్లాడుకోవడానికి దేనికైనా బాగుండిద్ది కదా అనిపించింది. ఇది వచ్చేసి ఇంకొక ఇల్లు. ఇంకొక ఇల్లు ఏంటంటే, ఈ ఇల్లు ఏంటంటే సరే చూద్దాము, కొంచెం బాగాలేదు, కొంచెం మాస్ ఏరియా అనమాట. మాకు మాస్ ఏరియా కూడా వద్దు, కొంచెం క్లాస్ ఏరియా అయితేనే బెటర్ అని చెప్పేసి. సో ఎందుకంటే కొంచెం మనుషులు మంచిగా ఉండరు, ఏమన్నా గొడవలు వచ్చినా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పేసి మాకు భయము, ఎందుకంటే తెలియని ఏరియా కదా అందుకని. సో ఇక్కడ వచ్చేసి కిచెన్ అయితే చాలా చిన్నగా ఉంది, హాల్ ఇది. ఇంకా బెడ్రూమ్ అయితే లోపలికి అటాచ్డ్ ఇచ్చారు, దానిలోనే బాత్రూమ్ కూడా అటాచ్డ్ ఉంది. కాకపోతే నాకు ఇల్లు నచ్చలేదు, అసలు మెయింటెనెన్స్ లేదనమాట. అసలు ఏందో ఒక రకంగా ఏదో ఒక పాడుపడ్డట్టు ఉంది మెట్లు అదంతా కూడా. ఇదైతే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ చెప్పారు, కానీ ఉండలేం ఈ ఏరియాలో. పైగా ఈ ఎదురంతా కూడా ఓపెన్గా ఉంది. ఈ అంకుల్ వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ పాప మా పెళ్ళి అయితే కార్డ్స్ ఇవ్వడానికి వచ్చారు, శ్రీకాళహస్తిలోనే ఉంటారు. కరెక్ట్గా అక్టోబర్ సెకండ్నే మ్యారేజ్. ఇంక వాళ్ళు వస్తున్నారని చెప్పగానే ఇంకా ఒక బగబగా మేము స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేసాం. అప్పటికే టైము త్రీ ఓ క్లాక్ అయిపోయింది. ఇంక మేము లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యి వెళ్ళాం కదా, వంట అదంతా చేసుకొని. ఇక ఇంటికి వచ్చి ఇంకా అంకుల్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత హవి పడుకుని పోయాడు, వచ్చేటప్పటికే పడుకుని పోయాడు. ఇక హవికి పడుకోబెట్టేసి ఇంకా మళ్ళీ మేము ఫుడ్ తినడానికైతే కూర్చున్నాము. ఈరోజు టైం టేబుల్ అంతా చాలా చేంజ్ అయిపోయింది. ఇంకేం చేయలేం కదా ఒక్కొక్కసారి అంతే. ఇంకా మరి కుక్ చేసుకోకుండా పద్దాడ బయట తెచ్చుకోవాలన్నా కష్టమే కాబట్టి కుక్ చేసుకోవాలి. లాస్ట్ వీక్ కూడా సరిగ్గా కుక్ చేసుకోలేదు. ఎంత బయట ఫుడ్ తిన్నా సరే ఇంట్లో తిన్నంత ఇదైతే ఉండదని నాకు అనిపించింది, అవునా కాదా? ఇంకా అందుకని చెప్పి గబగబా సాంబారు. ఇంకా మా ఆయనకి చిప్స్ లేనిదే తినరు కదా అని చెప్పి చిప్స్ కూడా వేపేసి ఇంకా సాంబార్ కూడా పెట్టేసి అన్నం కూడా వండేసాను కాబట్టి ఇంక తినేస్తున్నాం. హవి నిద్ర లేచాడంటే హవి తినాలా, ఇంకా హవి తినలేదు పాపం, అలాగే పడుకుని పోయాడు. మార్నింగ్ ఒక దోశ తిన్నాడు, ఇంకా రెండు బిస్కెట్లు తిన్నాడు, ఇంకా అంతే ఏం తినలేదు. బయట కూడా ఏం తినలేదు, వాటర్ ఒక్కటే తాగాడు. ఇంకా నాకు చాలా ఐస్ క్రీమ్ తినాలి అనిపించింది కానీ హవి ఎక్కడ తిని చూస్తే తినే తినేస్తాడు అని చెప్పి మళ్ళీ జలుబు చేస్తుంది, క్లైమేట్ కూడా బాగోలేదు కదా అని భయమేస్తుంది. అందుకనే తినకుండా పైగా అంకుల్ వాళ్ళు కూడా వచ్చేసారు కదా అని ఇంకా వచ్చేసాము. ఇంకా వాళ్ళు వచ్చేసి మా మామయ్య వాళ్ళ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. మా మామయ్యకి ఒకసారి హెల్త్ సీరియస్ అయినప్పుడు అంకుల్ చాలా హెల్ప్ చేశారు. అట్లాగా ఇంకా మామయ్య షష్టి పూర్తి అప్పుడు అప్పుడు వచ్చారు. అప్పుడు మేము అమరా హాస్పిటల్కి కూడా హార్ట్ సర్జరీ అయినప్పుడు వెళ్ళి పలకరించి వచ్చాం కదా. ఆ అంకుల్ వాళ్ళు ఇంక వచ్చి అయితే ఇచ్చి వెళ్ళారు, తప్పకుండా రావాలి అని అయితే చెప్పారు. సో అది కరెక్ట్గా దసరా రోజు గాంధీ జయంతి అక్టోబర్ సెకండ్ కదా, ఆ రోజే అనమాట పెళ్ళి. ఇంక ఎక్కువసేపు వాళ్ళని అయితే షూట్ చేయలేదు, బాగుండదు కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ అందరము తినేసిన తర్వాత అవి కూడా నిద్ర లేచాడు. అన్నం పెడితే అన్నమే తినలేదు బాబోయ్, అసలు అన్నమే తినలేదు. ఇంకొకటి కాజుది రోల్ ఉంటే అదొకటి ఇచ్చి, ఇంకా ఇంకోటి ఏంటిదంటే బిస్కెట్స్ అడిగాడు, బిస్కెట్స్ పెట్టాను. మళ్ళీ నేను ఇంకా షింక్లో ఉన్న అంట్లన్నీ క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ మేము హౌసెస్ అయితే చూడడానికి వెళ్దాము. ఓఎల్ఎక్స్లో ఒక విల్ ఒక ఇల్లు చూసాము, అందుకని చెప్పి అయితే వెళ్దామని చెప్పి ఇంకా రెడీ అయిపోయాము. అవి కూడా రెడీగానే ఉన్నాడు. నేను ఒక్కదాన్ని కొంచెం ఫ్రెష్ అవ్వాలంటే జడ ఒక్కటి వేసుకొని కొంచెం ఫేస్ వాష్ చేసుకొని స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతాము. అలా అని చెప్పి ఎక్కడ పని అక్కడ పెట్టి వెళ్ళామంటే వచ్చేసరికి ఇంకా నీరసం వచ్చేసిద్ది. ఇంకా నిన్నటి వీడియోలో చెప్పారు కదా మడాల నొప్పులకి వాకింగ్ చేయండి అండ్ జంక్ తినద్దు అని చెప్పేసి. ఇంకా నాకైతే చాలా పెయిన్సే వస్తున్నాయి నిజంగానే. ఇంకా మా డాడీ కూడా ఒకటైతే చెప్పారు, సో అది కూడా చెయ్యాలి, చేద్దాం చేద్దాం అనుకున్న టైం అసలు కుదరట్లేదు, ఏంటో మరి. ఒక్కొక్కసారి అంతే, మనం అనుకున్న ఎయ్యి అవ్వవు. ఇంకా అవి కూడా రెడీ చేసేసి మేము కూడా స్టార్ట్ అయ్యి వెళ్దామని చెప్పేసి అయితే గబగబా పనంతా కూడా చేసుకున్నాను. ఇంక ఇప్పుడు కూడా వెళ్ళి ఇల్లులు చూడాలి. మార్నింగ్ చూసిన ఇల్లుల్లో ఆ టెన్ పాయింట్ టూ ఇల్లు అయితే బాగుంది, కానీ థర్డ్ ఫ్లోరు ఇల్లు మాత్రం సూపర్గా ఉంది నిజంగా. బట్ ఫ్యామిలీ మంచిగా ఉండే వాళ్ళకైతే అది చాలా బాగుంటుంది. లిఫ్ట్ ఒక్కటి ఉండుంటే బాగుండేది. అదే ఇంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో టూ టూ ఫ్యామిలీస్ ఉండే అంట. చక్కగా ఆ ఇళ్ళల్లో టూలెట్ అయినా బాగుండేది అనిపించింది. ఏరియా కూడా బాగుంది, కామ్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఏంటోనండి ఇన్ని ఫెసిలిటీస్ ఇన్ని కావాలంటే కష్టం. మేము వెల్లూరులో ఉన్నప్పుడు ఒకసారి ఫోర్త్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. పైన పెంట్ హౌస్ సింగిల్ రూమ్ అనమాట. సింగిల్ చిన్న రూము, చిన్న కిచెన్, దానిలోనే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది అనమాట. అంటే బ్యాచిలర్స్ ఉండొచ్చు, అంత చిన్న ఇల్లు, ర్యాక్స్ కూడా ఉండే కదా అసలు. ఆ ఇంట్లోనే మేము ఉండేవాళ్ళము. ఇప్పుడైతే ఇంక అట్లా కాదు కదా, ఇంకా పిల్లోడు ఉన్నాడు కాబట్టి ఇక మాకు ఏజ్ అయిపోతుంది కాబట్టి పెద్ద పెద్దగా అంతంత ఎక్కేసామంటే మోకాలు నొప్పులు వచ్చేస్తాయి అని కూడా భయమేస్తుంది. ఇక సరే ఇంక వాళ్ళ నాన్న ఫ్రెష్ అవుతానంటే నేను హవినైతే తీసుకొని కిందకు వచ్చాను. ఇంకా ఆడుతున్నాడు. ఈ పిల్లలు కొత్తగా ఏదో యారోది తెచ్చుకున్నారనమాట బో, ఇంక దాంతో ఆడతాడే. ఇక వాళ్ళ నాన్న వచ్చాడు కదా, ఇంక వెళ్ళాము. ఈ ఇల్లు చూసాము. ఇంకా దారిలో వెళ్తున్నాము, ఓఎల్ఎక్స్లో వేరే ఇల్లు చూద్దామని చెప్పేసి అంతలోపు ఇల్లు కనిపించింది. ఈ ఇల్లు చూద్దామని వచ్చాము. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఒకళ్ళు రెంట్కున్నారు, ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇంక ఇంతే ఇల్లు.
ఓనర్స్ ఇక్కడ ఉండరంటే ఎక్కడో ఉంటారు. బెడ్రూమ్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఎంట్రన్స్లోకి రాగానే ఇట్లా బెడ్రూమ్ అయితే ఉంది. సో దాని తర్వాత అలా స్ట్రైట్గా వెళ్తే హాల్. హాల్లో కూడా చాలా పెద్దది హాల్, సీలింగ్ ఉంది, ర్యాక్స్ అన్నీ ఉన్నాయి. బట్ మనకి ఎక్కువ వెలుతురు అయితే ఉండదు, కొంచెం చీకటిగా ఉంటుంది. కిచెన్ కూడా పెద్దగానే ఇచ్చారు, ర్యాక్స్ కూడా చాలా ఉన్నాయి, కబ్బోర్డ్స్ అయితే లేవు. ఇల్లు బాగానే ఉంది. రెంట్ కూడా ఎయిట్ థౌజండ్ అని చెప్పారు, ఎయిట్ థౌజండ్ సెవెన్ థౌజండ్ చెప్పారు. ఎఫోర్డబుల్ అనిపించింది, చాలా బడ్జెట్గానే అనిపించింది. కింద వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు, ఆడుకుంటారు. విండోస్ కూడా మెస్సెస్ అయితే ఇచ్చేసారు, నాకు ఇంకా ప్రాబ్లం ఉండదు. చక్కగా విండోస్ ఓపెన్ చేసుకొని మెస్సులు పెట్టుకున్నామంటే చక్కగా గాలి వెలుతురు అన్నీ వస్తాయి. సో ఇంకా నాకేంటి భయము అంటే, ఇంత పెద్ద ఇల్లు అంటే నాకేమనిపించింది అంటే, నేను కిచెన్లో ఉన్నాను అనుకోండి, బెడ్రూమ్ కానీ హాల్ కానీ ఏమీ కనిపించదు. మేము ఇప్పుడు ఉండే ఇంట్లో ఏంటంటే కిచెన్ ఓపెన్గా ఉంటుంది, హాలు కిచెన్ బెడ్రూమ్ అన్నీ అక్కడక్కడే కాబట్టి పిల్లోడు ఏం చేస్తున్నా కనిపిస్తుంది, ఎవరు వచ్చినా ఏం చేసినా నాకు గేట్ దగ్గర ఎదురుగానే ఉంటాను కాబట్టి కనిపిస్తూ ఉండిద్ది. ఈ పక్కన పిల్లలు కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, అలా కూడా చూసుకుంటున్నాం. మా ఆయనకి ఇదైతే బాగా నచ్చింది. నాకేమో ఎక్కడో భయం వేస్తుంది. ఇక పూజ గది కూడా ఇక్కడ ఎదురుగా ఇచ్చేసారు సపరేట్గా. బాగుంది ఇల్లు మాత్రం, బ్రహ్మాండంగా ఉంది. అసలు ఏడు వేలు కంటే చాలా బెటర్, అసలు కళ్ళు మూసుకొని దిగొచ్చు, అంత బాగుంది ఇల్లు మాత్రం. నాకు మాత్రం ఎక్కడో ఒక పీకులాట అనమాట, ఏంట్రా బాబు అని చెప్పేసి ఒక భయము, పక్కన ఎవరు లేరు అనేసి. కానీ ఏరియా మాత్రం చాలా బాగుంది. కానీ ఇంకా బల్లులు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని వంద చెప్తున్నాను. ఇక పైకి వెళ్ళిపోతే ఇంకా టెర్రస్ అనమాట, ఇంకేం లేదు, మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు. ఇంకా పక్కన రోడ్లు, జనాలు, నాకు జనాలు పిచ్చి అనమాట, జనాలు ఉండాలి జనాలు ఉండాలి అని చెప్పేసి. వెనకంతా ఓపెన్గా ఉంది, ఇంకా చెట్లు అవి పొదలు అవి ఇవి ఉన్నాయి, ఇంకా వరుసగా బిల్డింగ్స్ ఉన్నాయి ఏరియాలో. బాగుంది ఏరియా మాత్రము, చాలా కామ్గా చాలా పీస్ఫుల్గా ఉంది. సో మా ఆయనకి ఫుల్గా నచ్చేసింది ఇల్లు. సరే ఓఎల్ఎక్స్లో కూడా ఇంకొక ఇల్లు చూసాము, అది కూడా చూసేసి వద్దామని అయితే అనుకుంటున్నాము. అవి మంచిగా వాకింగ్ కూడా చేస్తున్నాడు. ఈ మెట్ల దగ్గర మెస్ కూడా ఉంది, ఇంకా మనం కావాలంటే డోర్ లాక్ కూడా చేసేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా స్టార్ట్ అయితే మేము వేరే ఇల్లు కూడా చూద్దామని చెప్పి వెళ్ళాం కదా, సో అక్కడైతే నేను వీడియో తీయలేకపోయాను, ఓనర్ ఉన్నారని చెప్పేసి. అదేమంటే పక్కనే మురుగు కాలువ అలా వెళ్తుంది, ఫుల్ స్మెల్, అస్సలు ఉండలేము. రెండు పోర్షన్ త్రీ పోర్షన్స్ ఖాళీగా ఉన్నాయి. సో కానీ అస్సలు ఉండలేమన్నమాట, చాలా వాసన వస్తుంది. ఇల్లు మాత్రం చిన్నది కూడా, ర్యాక్స్ కూడా ఎక్కువ లేవు, చిన్న ఇల్లు, కానీ లేటెస్ట్ మోడల్గా కట్టించారు. ఎయిట్ థౌజండ్ చెప్పారు. పక్కన డ్రైనేజ్ కనుక లేకపోతే ఖచ్చితంగా దిగచ్చు, అంత బాగుంది ఇల్లు మాత్రం. సో మేమే కాబట్టి మాకు సరిపోయిద్ది, ఇంకా సరేలే అని చెప్పేసి. ఇంకా నాకేమో మా ఆయనకేమో ఏడు వేలు ఇల్లు నచ్చుతుంది, నేనేం విపరీతంగా ఆలోచిస్తున్నాను. ఇంకా సరే పొద్దున ఎలాగో ఐస్ క్రీమ్ తినలేదు కదా అని చెప్పి ఇప్పుడు తింటంటే అవి అసలు తింటానని చెప్పి గందరగోళం అబ్బా. ఇక నేనేం చేశానంటే ఖాళీ కోన్ ఒకటి తీసుకున్నాను, అది ఫ్రీగానే ఇచ్చారులేండి. ఇక దానికి మా ఆయన ఊరికి అట్లా ఐస్ క్రీమ్ డిప్ చేసి తినిపిస్తుంటే తింటున్నాడు. నాకేమో ఫుల్ భయం వేస్తుంది, ఎక్కడ జలుబు వస్తుందో, ఎక్కడ జ్వరం వస్తుందో, ఎక్కడ తుమ్ము వస్తుందో అని. పిల్లలతో అన్ని భయాలే కదా.
Goodbye.
ఎప్పుడయ్యావు గుడ్ బాయ్?
I.
ఆచా ఆచ్లో గుడ్ బాయ్ అయ్యావు నువ్వు. కొరికేనా నిన్ను?
Go
ఏ కొరికేస్తా నిన్ను, కొరికేస్తా కొరికేస్తానా.
I do. I do. I do.
నువ్వు గుడ్ Bye వా బ్యాడ్ బాయ్ వా చెప్పు.
Bye.
ఏ ఇందాక గుడ్ బాయ్ అన్నావు,
Good.
Goodbye.
Good bye, good morning. తల్లి చిట్టి చిలకమ్మ చెప్పమ్మా.
Yoshina.
జై శ్రీరామ్ చూస్తావా? ఓకే బాయ్ అను, బాయ్ అను. ఓయ్ బాయ్ పెట్టు.
వెళ్ళిపోయాడా? మూడు గంటలు ఉంది, జాగ్రత్త చేసుకోవాలి. వెళ్ళిపోయాక
కొట్టేనా నిన్ను? ఏయ్
ఏంటిది ఇది? ఏం రాసావు?
చాక్ పీస్ అంటది.
Abiba.
అది బాబా మళ్ళీ ట్రిప్ కూడా మారుతా ఉంటుంది.
హవి బాబు స్పెల్లింగ్ కదా, మాకు ఇన్ని రోజులు తెలియలేదు హవి.
ఇదేంటిది? ఏం రాసావు?
Chalk piece.
ఏం రాసావు?
Abiba.
బాబు రాసావా?
Abiba. Abiba. Abiba.
ఏం రాసావు?
నీకు మాట రాట్లా. నాకు ఒక రకమైన పిచ్చి ఉంది. నాకేంటంటే మనుషులు కావాలి, జనాలు కావాలి, చుట్టుపక్కల తిరుగుతూ ఉండాలి, జనాలతో మాట్లాడాలి, జనాలు నాతో పలకాలి అనే ఒక మైండ్ సెట్ అనమాట. ఒంటరిగా ఉండలేను, అదే నాకున్న వీక్నెస్ మరేమో తెలియదు. కానీ ఆ ఇల్లు చూసి వచ్చిన తర్వాత మా ఆయనకి మా ఇల్లు నచ్చింది, ఇంకా అన్నిటికీ వంకలు చెప్తున్నావు, అన్ అన్నీ దొరకాలంటే దొరకవు, ఇల్లు అంత బ్రహ్మాండంగా ఉంది, రెంట్ కూడా మనకి ఫోర్ థౌజండ్ వరకు డిఫరెన్స్ వస్తుంది, నీకు కావాల్సినవి అన్నీ దొరికినాయి, ఇంకా ఏంటి అది ఇది అని చెప్పేసి అయితే మా ఆయన తిట్టడం స్టార్ట్ చేశాడు నన్ను. పైగా కింద వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న కుక్క పిల్ల ఉంది, అది చూస్తే నాకు భయం వేస్తుంది. నాకు కుక్కలంటే చాలా భయము. మళ్ళీ పైన నేను ఉంటా కదా, నేను లోపల ఉంటాను, ఇంక నేను బయటకు వస్తేనే ఎవరైనా కనిపిస్తారు. ఇక్కడ ఏంటంటే అందరూ పిల్లలు మన ఇంటికే వస్తారు, నేను దర్శిని జశ్వంత్ వాళ్ళందరినీ మిస్ అవుతాను అది ఇది అని చెప్తా ఉంటే అన్నిటికీ అన్నీ చెప్తున్నావు, ఇంకా నాకు తెలియదు, ఇంక ఇక్కడ ఉండడమే అని చెప్పేసి అయితే మా ఆయన కొంచెం కోపడ్డాడు. సరేలే అని చెప్పి ఇంకా ఓనర్ వాళ్ళకైతే కాల్ చేసి మేమైతే నెక్స్ట్ మంత్లో వస్తామంటే వాళ్ళు ఏమన్నారంటే నెక్స్ట్ మంతా, ఓకే నెక్స్ట్ మంత్ అంటే ఇప్పుడు ఖాళీగా ఉంది కదా అన్నారు. అయినా ఫోర్ మంత్స్లో వాళ్ళే షిఫ్ట్ అవుతాము, ఏ విషయం మీకు రేపు చెప్తామన్నారు. చూడాలి ఇంకా. అంతా బాగుంది, ఇల్లు బాగుంది, సరే ఎట్లా కొట్లా ఇంకా డిసైడ్ అయ్యి అందరితో డిస్కషన్ చేసి స్టార్ట్ అయ్యి వెళ్దాం అనుకునే టైంకి ఓనర్స్ ఆ మాట చెప్పారు. మొత్తానికి ఇల్లు పరంపర మాత్రం అవ్వట్లేదు, ఎంత వెతికినా దొరకట్లేదు. అవి చూసారు కదా ఎంత క్యూట్గా ఇదైతే వాయిస్ ఉంది కానీ ఇంకా నాకు మాట్లాడడానికి ఏం లేక పొద్దున్న వీడియోని ఇక్కడ యాడ్ చేసి సో ఇక్కడైతే చెప్తున్నా. ఇంకా నాకు తర్వాత వీడియో కూడా తీయబుద్ధి కాలేదు, తల అయితే విపరీతంగా పలి పగిలిపోయింది. ఏంటోనండి ఈ జీవితం అసలు ఒకే చోట ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది నాకు నిజంగా. ఇట్లా తిరుగుతూ ఉంటే ప్రతి కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు నాకేంటో ఒక రకంగా అనిపిస్తుంది, అక్కడ వాతావరణానికి అలవాటు అవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.